రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్ ఆధ్వర్యంలో రైతు భరోసా విజయోత్సవ సంబరాలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం రాహుల్ గాంధీ 55వ జన్మదిన వేడుకలకు మాజీ డీసీసీ ఉమ్మడి అధ్యక్షులు కటకం మృత్యుంజయం హాజరై కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనలోని ఎగువ మానేరు 9వ ప్యాకేజీ పనులకు ఎండగట్టి 12, 13 ప్యాకేజీ పనులను పూర్తి చేసుకుని వారి ఫామ్ హౌస్లోకి నీళ్లు తీసుకుని వెళ్లారు తప్ప ఈ యొక్క ప్రాంతానికి కేటీఆర్ చేసింది ఏమీ లేదని, అంతేకాకుండా నిర్మల గ్రామ పేదల భూములను తక్కువ ధరలకే లాక్కొని ఆ భూములలో ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని రైతులను నమ్మించి ఆ భూముల్లో రోడ్డు పోసి కేటీఆర్ కుటుంబ సభ్యులకు కట్టబెట్టారు. ఈ ప్రాంతాన్ని గత కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్ప టీఆర్ఎస్ 9 ఏళ్ల పాలనలో ఏ ఒక్క పని చేయలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలల కాలంలోనే ఇచ్చిన ప్రతి హామీలను నెరవేరుస్తూ వానాకాలం పంటకు రైతులకు పెట్టుబడి సహాయంగా 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తూ రైతులను రారాజుగా చూసేది కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. అలాగే కాబోయే దేశ ప్రధాని రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీదు, బీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమాన్లు, జిల్లా కాంగ్రెస్ నాయకులు, ఏఎంసీ సింగిల్ విండో డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, అన్ని గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో రైతుల పక్షాన ఈ రాష్ట్రం మొత్తం ఒక పండుగ వాతావరణం ఏర్పడతా ఉన్నది. ప్రతి విలేజ్లో ప్రతి ఒక్క చేతిలో ఫోన్ ఉన్నది. ఆ ఫోన్లో టక్కు టిక్కు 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 మన అని అనుకుంటూ రోజు మనకు రైతు భరోసా నిధులు ఈ ప్రభుత్వము ఇస్తా ఉన్నది. 9 రోజులలో 9,000 కోట్లు, 9 రోజులలో 9,000 కోట్లు, రోజు 1 కోటి 100, 900 కోట్లు, 9,000 కోట్లు, రోజు ఒక 1,000 కోట్లు, రోజు ఒక 1,000 కోట్లు, రోజు ఒక 1,000 కోట్లు అని ఇప్పటికే 4-5 వేల కోట్లను రైతుల అకౌంట్లలో జమ చేసిన సందర్భం ఈ తెలంగాణ ప్రభుత్వంది. ఇది అందరికి తెలిసిందే. రాష్ట్రంలో గతంలో కేసీఆర్ గారు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి అప్పుడు 5,000, అప్పుడు 10,000, 20,000 అట్లా అట్లా చేసిన సందర్భము. అక్కడ ఇల్లు లేక గూడు లేక గుడిసెల్లో చెట్ల కింద ఉండి మాకు ఇల్లు కావాలంటే ఇగో ఇప్పుడు వచ్చి అప్పుడు వచ్చి అని చెప్పి 10 సంవత్సరాలు కాలయాపన చేసిన చరిత్ర గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం.